ఏం స్వామి, ఏం చూస్తున్నావు?
సామి సామి, నేను మీకోసం మంచి మంచి ఫోటోలు అన్నీ తీసుకొని వచ్చినాను.
ఏం ఫోటోలు స్వామి?
ఇదో మీరు చూడండి సామి.
ఏంటివన్నీ పొలాల ఫోటోలు అన్నీ?
మొన్న మనము గుడి దగ్గరకు పోయినాం కదా స్వామి, అక్కడ కందిబుడ్డల పొలాలన్నీ చాలా పెద్ద పెద్దగా బాగుంటే మీకోసం ఫోటోలన్నీ తీసుకొని వచ్చినా నేను.
ఉమ్. ఆ ఫోటోలు తీసుకుని నేనేం చేయాలి స్వామి?
మనకి బ్యాంకులో లోన్ కావాలంటే ఏదైనా ల్యాండ్ కానీ హౌస్ కానీ పెట్టాలా అని చెప్పినా కదా స్వామి.
ఉమ్.
మన దగ్గర అవి లేవు కాబట్టి ఇప్పుడు ఈ పొలం ఫొటోస్ అన్నీ తీసుకొని వచ్చిన.
ఉమ్. ఉమ్.
ఈ ఫొటోస్ అన్నీ తీసుకుపోయి ఇవన్నీ మావే అని చూపిస్తామి, డబ్బులు ఇస్తారు, లోన్ వస్తుంది, మనం ఇంకా బాగుండొచ్చు.
టింగర్ స్వామి, ఫోటోలు కాదు వాళ్ళకి చూపించాల్సింది, డాక్యుమెంట్స్.
అయ్యో సామి, మన దగ్గర డాక్యుమెంట్స్ లేవనే కదా మన ఫోటోలు చూపిస్తాండి ఇది.
ఉమ్. స్వామి, నీ టింగర్ తెలివిలో ఏడన్నా ఎత్తిపెట్టు స్వామి, నా తలకాయలు తినద్దు.
అయ్యో, ఫోటోలు చూపిస్తే ఈరా లోను?
ఎట్లిస్తారు స్వామి? ప్రాపర్ డాక్యుమెంట్స్ లేకుండా ఎట్లిస్తారు?
అయ్యో, ఇస్తారనుకొని నేను ఫోటోలన్నీ తీసుకొని వచ్చిన.
ఉమ్. సరే, నువ్వు పోయి లోన్ అప్లై చేసి వచ్చిన డబ్బులు నువ్వు ఎంజాయ్ చేయి స్వామి.
సరేలే.
స్వామి, అదే పని చేసావు టింగర్ తెలివితో, ఊరికే ఉండు, అట్లా చేయకూడదు.
సరే. ఆగండి ఆగండి, వీడియో చూసి వెళ్ళిపోతారా? అలా వెళ్ళిపోకూడదు. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని ఇంకా సపోర్ట్ చేయండి.